హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ దొండకాయతో రోటి పచ్చడి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ ఏదైనా టిఫిన్స్లో కూడా తినచ్చు. అందులోనూ రోట్లో చేసుకుంటాం కాబట్టి మనకి మంచి టేస్ట్ ఉంటుంది. ఇంట్లో మనకి రెగ్యులర్గా ఎప్పుడు దొండకాయలు అనేవి పండిపోతూ ఉంటాయి కదా, అలా పండిన వాటితో నేను ఈరోజు పచ్చడి చూపిస్తున్నానండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక చిన్న టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోవాలండి. ఈ పచ్చడిలోకి నేను కొద్దిగా ఎండుమిర్చి అలాగే కొద్దిగా పచ్చిమిర్చి అవి సగం ఇవి సగంతో చేస్తున్నాను. మీరు కావాలంటే కంప్లీట్గా పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు, ఎండుమిర్చితో అయినా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లో కొద్దిగా వేయించుకున్న తర్వాత వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ దొండకాయ పచ్చళ్ళలోకి నేను పది దొండకాయల దాకా తీసుకున్నానండి, బాగా పండినవి అవి కూడా. ఇలా దొండకాయల్ని మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. ఇందులోకి నేను ఒక్క టమాటా తీసుకున్నాను, అది కూడా మీడియం సైజులో ఉన్న ఒక టమాటా తీసుకున్నానండి. తర్వాత ఇందులోనే కొద్దిగా చింతపండును వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుని ఇప్పుడు ఒక్కసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి దొండకాయలు అనేది ఎక్కువగా వేగక్కర్లేదండి, బాగా డీప్ ఫ్రై కానీ అలా ఏం అవసరం లేదు. మూత పెట్టి మగ్గిచ్చేస్తే మనకి ముక్క కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది, పచ్చళ్ళలోకే కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. మూత పెడితే చూసారు కదా, మనకి దొండకాయ ముక్కలు కూడా చక్కగా మెత్తగా మగ్గిపోయాయి. అంటే మీకు చూడడానికి ఇవి పచ్చిగా ఉన్నట్టుగానే ఉంటాయి కానీ ముక్క కట్ చేసి చూసినప్పుడు మీకు లోపలంతా కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ముక్కలన్నింటినీ చల్లారి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ పచ్చడి రోట్లో చేసుకుంటున్నానండి. ముందుగా మనం వేయించుకున్న పచ్చిమిర్చి ఎండుమిర్చిని రోట్లోకి తీసుకుని అందులోకి రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకుని వీటన్నిటినీ కూడా బాగా దంచుకోవాలండి. ఈ పచ్చడిని మీరు కావాలంటే మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. రోట్లో చేసుకున్నప్పుడు బాగా మెత్తగా చేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కచ్చాపచ్చాగా అలా ఉంటే సరిపోతుంది. ఎండుమిర్చి వేయించే ముందే కొద్దిగా ఎర్రగా వేయించుకుంటే మనకి ఇవి తొందరగా నలుగుతాయండి రోట్లో దంచుకున్నా కూడా. తర్వాత ఇక్కడ ముందుగా వేయించుకున్న దొండకాయ ముక్కల్ని అలాగే చింతపండును కూడా వేసుకోవాలి. బాగా పండిపోయితే దొండకాయలు పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయకుండా వీటిని ఇందులో కొద్దిగా టమాటాలు వేసుకుని పచ్చడి చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇందులో కావాలంటే ఇంకా టేస్ట్ కోసం పల్లీలు కూడా వేసుకోవచ్చండి. ఈ దొండకాయ ముక్కల్ని కూడా కొద్దిగా కచ్చా పచ్చాగా దంచుకోవాలి, బాగా మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదండి. రోటి పచ్చడి అంటే ఎప్పుడూ కూడా ఇలా కచ్చా పచ్చాగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మొత్తం కూడా ఇలా బాగా దంచుకున్న తర్వాత చివరిలో మీకు టేస్ట్ నచ్చితే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక నాలుగు నుంచి ఐదు రెబ్బల దాకా వెల్లుల్లిపాయలను వేసుకున్నాను. పచ్చడి అంతా కూడా ఇలా కొద్దిగా నలిగిన తర్వాత ఇంకా చివరిలో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను ఒక ఉల్లిపాయను కూడా వేసుకున్నానండి. రోట్లో చేసుకునే పచ్చళ్ళు అయితేనే ఇలా ఉల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది. మనం మిక్సీ జార్లో వేసామంటే కనుక బాగా మెత్తగా అయిపోతుందండి. కాబట్టి ఇలా రోట్లో వేసుకుని ఉల్లిపాయను కూడా కొద్దిగా కచ్చా పచ్చగా దంచుకోవాలి, బాగా మెత్తగా అవసరం లేదు. మనకు అక్కడక్కడ ఉల్లిపాయ రెబ్బలు తగులుతూ ఉంటే మనకి పచ్చడిలో తినడానికి టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇక్కడ పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుని పోపు పెట్టుకుంటే మనకి dondakaya roti pachadi రెడీ అయిపోయినట్టేనండి. అప్పటికప్పుడు చాలా టేస్టీగా వేడివేడి అన్నంలోకి ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపు కోసం అదే బాండీలోనే కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. అంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసేసుకుని తర్వాత ఇందులోనే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఇందులోనే కరివేపాకును కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ కరివేపాకు పోపు కొద్దిగా వేగుతూ ఉండగానే వేసుకుంటానండి. అప్పుడు మనకి కరివేపాకు అనేది కొద్దిగా క్రిస్పీగా అవుతాయి కదా, అప్పుడు పచ్చడిలో మనం ఏరి తీయడానికి కూడా అవసరం లేదండి. అలా డైరెక్ట్గా కరివేపాకును కూడా తినేసేయచ్చు. పోపు అంతా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా రుబ్బుకున్న పచ్చడిని అందులో వేసేసి పోపు అంతా కూడా పచ్చడికి పట్టేలాగా ఒక్కసారి మిక్స్ చేసుకుంటే మనకి దొండకాయతో చేసిన roti pachadi రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వేడివేడిగా అన్నంలోకి బాగుంటుంది, అలాగే దోశల్లో నంచుకుని తినడానికి కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.
ఈ వీడియోలో నేను మొత్తం నాలుగు రకాల రోటి పచ్చళ్ళు అయితే చూపించానండి. చాలా సింపుల్గా అయిపోతాయి, అలాగే రోట్లో చేసుకుంటాం కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది.
ఇవాళ నేను దోసకాయ టమాటాతో ఒక మంచి రోటి పచ్చడి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రోట్లో గనక ఇలా దోసకాయ పచ్చడిని దంచుకుని తినండి, సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి చక్క పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. ఇక్కడ నేను దోసకాయ ముక్కల పచ్చడి చూపిస్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి ఒక్కసారి చూసి. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా పల్లీల్ని వేసుకోవాలి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతాయి. ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. పల్లీలు మనకి మంచి కలర్ వచ్చి వేగిపోయిన తర్వాత వీటిని వెంటనే ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోనే పచ్చడికి తగినట్టుగా ఇక్కడ నేను మూడు టమాటాలు తీసుకున్నానండి. మూడు టమాటాలు, అలాగే కారానికి తగినట్టుగా పన్నెండు నుంచి పదిహేను పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నానండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుని, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ఇక్కడ కొద్దిగా చింతపండు గుజ్జు తీసుకుని వేసుకోవాలి. అంటే మీరు తీసుకున్న దోసకాయ కొద్దిగా పుల్లగా ఉంది బాగా అనుకుంటే కనుక చింతపండుని స్కిప్ చేయండి, లేదు అంటే ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసి కొద్దిగా మగ్గించుకోవాలి, ముక్కలు అనేవి మెత్తబడే వరకు. ఇక్కడ మూత పెట్టి మగ్గించుకున్నాం కాబట్టి చాలా తొందరగానే మగ్గిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని చల్లారి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ పచ్చడిని అయితే రోట్లో చేసుకుంటున్నానండి. రోట్లోకి మనం ముందుగా వే వేయించుకున్న పల్లీల్ని తీసుకుని రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. పచ్చడి చేసే ప్రతిసారి రోల్ని అయితే ఒక్కసారి శుభ్రంగా కడుక్కుని తీసుకోండి. ఇప్పుడు పల్లీల్ని చక్క మెత్తగా పొడిలాగా అయ్యేలాగా దంచుకోవాలి. మనం పల్లీలు ముందే మంచిగా వేయించుకుంటున్నాము అంటే కనుక మనం ఇలా దంచుకున్నప్పుడు చాలా తొందరగా పొడిగా అయిపోతుందండి, ఎక్కడ పచ్చిదనం అనేది లేకుండా. అలాగే దోసకాయ పచ్చళ్ళు ఇలా పల్లీలు వేసి చేసుకోండి, టేస్ట్ కూడా చక్కగా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చూసారు కదా, పల్లీలు చక్కగా మెత్తగా పొడిగా అయిపోయిన తర్వాత వేయించుకున్న టమాటాలు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి.
దోసకాయ టమాటా రెండు పులుపే కాబట్టి నేను పచ్చిమిర్చిని కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నానండి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అడుగు నుంచి ఒక్కసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుని వీటిని కూడా దంచుకోవాలి. కొద్దిగా కచ్చా పచ్చాగానే దంచుకోవాలండి, బాగా మెత్తగా అవసరం లేదు. ఎందుకంటే మనం మళ్ళీ దోసకాయ ముక్కలు కూడా వేసి దంచుకుంటాం కాబట్టి ముందుగా అయితే కొద్దిగా కచ్చా పచ్చాగా ఇలా దంచుకోవాలి. చూసారు కదా, ఆ పల్లీలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదే కాదు ఏ పచ్చడైనా సరే ఇలా కచ్చా పచ్చగా దంచుకున్న తర్వాత ఇక్కడ నేను దోసకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. ఒక్క దోసకాయ మాత్రమే తీసుకున్నాను. ఒక్క దోసకాయలో సగం ముక్కలు మాత్రమే ఇలా ఇందులోకి వేసుకుని దంచుకుంటున్నానండి. మిగిలిన ముక్కలు అయితే ఇలాగే పక్కన పెట్టుకున్నాను. మీరు దంచుకునేటప్పుడు వేసుకున్న దోసకాయ ముక్కల్లో గింజలు అనేది లేకుండా చూసుకోండి. ఎందుకంటే గింజలు వేసి దంచుకున్నప్పుడు మనకి అక్కడక్కడ గింజలు నలగపోయినా కూడా మనకి టేస్ట్ తినటానికి అంత బాగోదండి. కాబట్టి గింజలేమీ లేకుండానే దోసకాయ ముక్కలు అనేవి సగం ముక్కలు వేసుకోవాలి. మిగిలిన సగం ముక్కల్లో ఈ గింజలు అలాగే మిగిలిన సగం దోసకాయ ముక్కలు మొత్తం గింజలతో కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దోసకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత బాగా మెత్తగా అయ్యేలాగా దంచుకోవాలండి. ఇక్కడైతే చూసారు కదా, పచ్చడి మొత్తం కూడా బాగా నలిగిపోయింది. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. ఇంకా ఇందులో నేను వెల్లుల్లి కానీ ఉల్లిపాయ కానీ ఇవేమీ యాడ్ చేసుకోలేదు. ఎందుకంటే దోసకాయ పచ్చడిలో ఎప్పుడైనా సరే ఇలా న్యాచురల్గా చేసుకుంటేనే మనకు ఆ దోసకాయ పుల్లదనం ఫ్లేవర్ కానీ బాగుంటుందండి. నేను అందుకే వెల్లుల్లి కానీ ఉల్లిపాయ కానీ ఏమీ వేసుకోలేదు. మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టుకోవడం కోసం ఇలా ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ మాత్రమే వేసుకున్నానండి. ఇందులో మిగిలిన పోపు గింజలు అలాగే కరివేపాకు ఎండుమిర్చి వేసి పోపు అంతా కూడా బాగా వేయించుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పచ్చడి మొత్తం తీసుకున్నాం కదా, ఈ గిన్నెలో చూసారు కదా, కొద్దిగా పచ్చిగా ఉన్న దోసకాయ ముక్కలు అలాగే మనం నూరుకున్న పచ్చడిని కూడా వేసి ఈ ముక్కల్లో అంతా పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలండి. దంచుకునేటప్పుడు తీసుకున్న దోసకాయ ముక్కలు కూడా పచ్చి పచ్చిగానే ఉంటాయి కాబట్టి మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పోపు గింజలన్నీ వేసేసి మొత్తం అంతా కలుపుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి, ఒక్క టేబుల్ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకోండి. మొత్తం అంతా కూడా కలుపుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేసుకున్న వెంటనే పచ్చడి తినేయకుండా ఒక గంట తర్వాత తినండి. మనం కలుపుకున్న పచ్చి దోసకాయ ముక్కలకి ఈ ఉప్పు కానీ కారము అలాగే ఇదంతా పట్టుకుని మనకి తినటానికి చాలా బాగుంటుంది. అలాగే దోసకాయ ముక్కలు కూడా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి. తప్పకుండా ఈ దోసకాయ రోటి పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి.
ఇవాళ నేను వేడివేడిగా అన్నంలోకి తినటానికి మంచి రోటి పచ్చడి రెసిపీ చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఒక్కటి ఉంటే చాలండి, అన్నంలోకి కూర కూడా అవసరం లేదు, కమ్మగా చాలా బాగుంటుంది. రోటి పచ్చళ్ళు అంటే చాలామంది ఇష్టపడతారు కదా, తప్పకుండా ఈ రోటి పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అంటే ఒక్క టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా పల్లీలు, అలాగే ఈ పచ్చడి కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పది నుంచి పదిహేను దాకా పచ్చిమిర్చిని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. మనం వేసుకున్న పల్లీలు అలాగే పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోవాలండి. పల్లీలు ఏ పచ్చడిలో అయినా సరే కొద్దిగా పల్లీలు అలా వేసుకుంటే మనకి పచ్చడి అనేది కమ్మగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ పల్లీలు పచ్చిమిర్చి రెండు వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోనే ఇక్కడ దొండకాయ ముక్కల్ని వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక పది నుంచి పదిహేను దాకా దొండకాయల్ని తీసుకున్నాను. వాటిని ఇలా సన్నగా చక్రాల్లాగా కట్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకుంటే మనకు తొందరగా వేగిపోతాయి. అలాగే పులుపుకి తగినట్టుగా ఒక చిన్న చింతపండు ముక్కను కూడా వేసుకుని ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుని ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఆయిల్ కొద్దిగా తక్కువైందండి, అందుకని నేను ఇంకొక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుని దొండకాయ ముక్కల్ని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి మనకి మూత పెట్టేసి మగ్గించేస్తే చక్కగా మగ్గిపోతాయండి. బాగా వేగాల్సిన అవసరం లేదు, పచ్చడి కోసమే కాబట్టి మనకి ముక్క అనేది కొద్దిగా మెత్తగా మగ్గితే సరిపోతుంది. కాబట్టి ఇక్కడ నేను మూత పెట్టేసి దొండకాయ ముక్కల్ని కొద్దిసేపు మగ్గించుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, దొండకాయ ముక్కలు మనకి పైకి వేగినట్టుగా లేకపోయినా కూడా ముక్కని ఇలా కట్ చేసి చూసినప్పుడు ఇలా విరిగిపోయింది కదా, అంటే మనకి ఇది చక్కగా మగ్గిపోయినట్టే మెత్తగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత ఈ పచ్చడిని ఇక్కడ నేను రోట్లో చేసుకుంటున్నానండి. కాబట్టి చిన్న రోల్ తీసుకుని అందులోకి మనం ముందుగా వేయించుకున్నాం కదా పల్లీలును పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే రుచికి తగినట్టుగా ఉప్పును కూడా వేసేసుకుని ఇప్పుడు ఈ రెండింటిని కూడా కొద్దిగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. పల్లీలు మనకి పచ్చడిలో బాగా ఎక్కువగా వేసేసినా కూడా మనకి పచ్చడి అనేది తీయగా అయిపోతుందండి. కాబట్టి మనకి పల్లీలు ఒక్క టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మధ్య మధ్యలో ఒక్కసారి అడుగు నుంచి కూడా ఇలా గరిటెతో కలుపుకుంటూ మెత్తగా దంచుకోవాలి పచ్చడంతా కూడా. పల్లీల్ని మనం ముందుగానే లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు బాగా వేయించుకున్నాము అంటే ఇలా రోట్లో వేసి దంచినప్పుడు చాలా తొందరగా నలిగిపోతాయండి పల్లీలు కూడా. ఇక్కడ మనకి పల్లీలు పచ్చిమిర్చి రెండు కూడా మెత్తగా నలిగిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఈ పల్లీలు ఏ కాంబినేషన్ అయినా కూడా చాలా బాగుంటాయండి. అంటే దొండకాయతో అనే కాదు, వంకాయతో కానీ బీరకాయతో కానీ ఇలా ఎందులోకైనా కూడా కొద్దిగా పల్లీలు వేసుకుని ట్రై చేయండి, పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దొండకాయ ముక్కల్ని కూడా వేసిన తర్వాత వీటిని కూడా బాగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. మనం ఆల్రెడీ దొండకాయ ముక్కలు ముందుగా వేయించుకున్నప్పుడు చక్కగా మెత్తగా మగ్గిపోయి ఉంటాయి కాబట్టి ఇలా రోట్లో వేసి దంచినప్పుడు చక్కగా మెత్తగా అయిపోతుందండి. పచ్చడి మరీ బాగా మెత్తగా దంచుకోవాల్సిన పని లేదు. రోటి పచ్చళ్ళు ఎప్పుడైనా సరే కొద్దిగా మనకి కచ్చా పచ్చగా ఉంటేనే వాటి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం నలిగిపోయింది కదా, చివర్లో ఇక్కడ వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుని వాటిని కూడా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు చివర్లో ఇలా పచ్చి వేస్తేనే మనకి ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి బాగా దంచేసుకున్నాం కదా, ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇది మొత్తాన్ని తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ మీకు చివర్లో కావాలంటే పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుని దంచుకోవచ్చండి, అలా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కానీ నేనైతే వెల్లుల్లి వేసాను కదా, ఆ ఫ్లేవరే మనకి కరెక్ట్గా సరిపోతుంది కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పచ్చడి మొత్తాన్ని ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుని పోపు పెట్టుకోవాలి. పోపు కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని అన్నీ కొద్ది కొద్దిగా పోపు గింజలు వేసుకోవాలండి. నేను తీసుకున్న పచ్చడి క్వాంటిటీ తక్కువే కాబట్టి పోపు గింజలు కూడా చాలా తక్కువగానే వేసుకున్నాను. పోపు ఇలా బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కరివేపాకును వేసుకుని మనం ముందుకు రుబ్బుకున్న పచ్చడిని కూడా వేసుకుని పోపు అంతా కూడా పచ్చడికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకుంటే మనకి చక్క కొద్దిగా పచ్చి పచ్చిగా అలా ఉంటుంది. అలాగే ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుందండి కరివేపాకు ఫ్లేవరు. అంతేనండి, దొండకాయ పల్లీ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే కనుక.
వేడివేడి అన్నంలోకి అలా కలుపుకుని తినండి, కమ్మగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇవాళ నేను ఒక మంచి రోటి పచ్చడి చూపిస్తున్నానండి. పచ్చళ్ళు అంటే ఇష్టపడేవాళ్ళు, అలాగే రోటి పచ్చళ్ళు ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు ఈ పచ్చడిని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ పచ్చడికి పోపు కూడా అవసరం లేదండి, చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించే ప్రాసెస్లో ఒక్కసారి ఈ రోటి పచ్చడిని తయారు చేసుకుని చూడండి, మీరే అంటారు చాలా బాగుందని. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక స్పూన్ దాకా పల్లీలను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా శనగపప్పు, అలాగే ఒక స్పూన్ దాకా మినప్పప్పును వేసుకోవాలి. అర స్పూను ధనియాలు, అలాగే అర స్పూన్ దాకా జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఆయిల్లో కొద్దిగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలండి. అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. ధనియాలు జీలకర్ర మాత్రమే ఒక అర స్పూన్ వేసుకుని ఈ ఆయిల్లో వీటన్నిటిని ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకుంటే మనకి రోట్లో పచ్చడి దంచినప్పుడు కూడా తొందరగా నలిగిపోతుందండి. తర్వాత ఈ పచ్చడిలో కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిర్చి అనేది కొద్దిగా కారం ఎక్కువగా ఉంటాయండి, కాబట్టి నేను ఆరు నుంచి ఏడు దాకా మాత్రమే పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత ఇవి కూడా బాగా వేగే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని వీటిని బాగా చల్లారనివ్వాలండి. తర్వాత అదే ప్యాన్లోనే ఇంకొక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక ఐదు దాకా టమాటాలు, బాగా ఎర్రగా పండిన టమాటాలు మీడియం సైజులో ఉన్నవి ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా తీసుకున్నానండి. ఒక చిన్న కట్ట ఫుల్గా కొత్తిమీరను తీసేసుకున్నాను. ఇందులో కొత్తిమీర ఎక్కువ ఉన్నా కూడా టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాను ముందే, చింతపండును కూడా వేసుకుని ఒక పావు స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుని ఒక్కసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసి మూత పెట్టి ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. వీటిని మూత పెట్టి ఉడికిస్తే మనకి టమాటాలు కూడా చూసారు కదా బాగా మెత్తగా మగ్గిపోయాయి. ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. ఇక్కడ టమాటాలు కూడా మెత్తగానే మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కూడా బాగా చల్లారి పెట్టుకోవాలి. నేను ఈ పచ్చడి అయితే రోట్లో చేస్తున్నానండి, మీరు మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చల్లారిన తర్వాత ఇలా రోట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, పల్లీలు వాటన్నింటినీ తీసుకుని ఈ పచ్చడి మొత్తానికి రుచికి సరిపడా ఉప్పును వేసుకుని వీటిని బాగా దంచుకోవాలి. పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు వీటన్నిటినీ బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకున్నాం కాబట్టి మీకు రోట్లో వేసి దంచినప్పుడు కూడా చక్క మెత్తగా అయిపోతాయి. చూసారు కదా, ఈ మాత్రం దంచితే సరిపోతుందండి. రోటి పచ్చళ్ళు అంటే చాలామందికి ఇష్టమే కదండి. ఇలా రోటి పచ్చళ్ళు కనుక చేసుకుని చక్కగా వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే పక్కన కూర కూడా ఏం అవసరం లేదు, పచ్చడితోనే తినచ్చు. చాలా రుచిగా ఉంటుంది పచ్చడి అయితే కనుక. ఇలా మొత్తం మెత్తగా దంచుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న టమాటాను కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. టమాటా కొత్తిమీర ఆల్రెడీ మెత్తగానే మగ్గిపోయాయి కదండి, కాబట్టి మనం ఎక్కువగా బాగా మెత్తగా పేస్ట్ లాగా దంచాల్సిన పని లేదు.
కొద్దిగా కచ్చా పచ్చాగా దంచుకుని అక్కడక్కడ మనకి టమాటా ముక్కలు కనబడుతూ ఉన్నట్టు అలా దంచుకుంటే మనకి మనం అన్నంలో తినటానికి చాలా బాగుంటుంది. ఇక్కడ టమాటా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత వీటిని కూడా దంచుకోవాలి. మధ్యలో ఒక్కసారి గరిటెతో మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మనకి ఇంకా ఏమైనా పల్లీలు కానీ పప్పులు కానీ ఏమైనా నలగలేదు అనుకుంటే ఇలా ఒక్కసారి అడుగు నుంచి కలుపుకుని మళ్ళీ ఒకసారి మెత్తగా అయ్యేలాగా దంచుకోవాలి. ఎప్పుడు చేసినా సరే టమాటా కొత్తిమీర పచ్చడిని ఇలా పల్లీలు, పచ్చిశనగపప్పు, ధనియాలు ఇవన్నీ వేసి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు పల్లీల ప్లేస్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా కూడా మనకి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇలా మెత్తగా దంచితే సరిపోతుందండి. తర్వాత ఇందులోనే ఒక ఉల్లిపాయన అలాగే నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని వీటిని కూడా కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మనకి ఉల్లిపాయలు అక్కడక్కడ కొద్దిగా కనపడేలాగా దంచుకోండి, బాగా మెత్తగా అవసరం లేదండి. ఇక్కడ నేను కొద్దిగా మెత్తగా నలిగిన పచ్చడిని బౌల్లోకి తీసేసుకుని పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం వేసుకున్న ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు ఇవి కొద్దిగా నలగాలి కాబట్టి పైకి చిందకుండా ఇలా కొద్దిగా నేను తీసి మెత్తగా నలిగిన దాన్ని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు కచ్చా పచ్చాగా ఇలా ఉల్లిపాయని వెల్లుల్లిపాయని బాగా దంచుకోవాలి. దంచుకుంటే మనకి ఇక్కడ టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. నేను చూపించిన పద్ధతిలో ఇలా ఒక్కసారి పల్లీలు వీటన్నిటినీ వేసి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మధ్య మధ్యలో మనం వేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా తినటానికి పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. ఈ పచ్చడికి ఇంకా పోపు పెట్టాల్సిన అవసరం లేదండి. మీకు ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే పోపు ఏమీ పెట్టట్లేదు. ఇప్పుడు దంచుకున్న పచ్చడి మొత్తాన్ని ఇలా బాండిలోకి తీసేసుకుని మొత్తం అంతా కూడా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి టమాటా కొత్తిమీర roti pachadi రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చడి తినటానికి కూడా పుల్ల పుల్లగా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే అక్కడక్కడ ఉల్లిపాయలు తినటానికి కూడా చాలా బాగుంటాయి. వేడివేడి అన్నంలోకి పక్కన కూర లేకపోయినా ఇలా ఒక్కసారి పచ్చడితో తిని చూడండి, చాలా బాగుంటుంది. పోపు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే పోపు కూడా వేసుకోవచ్చు. పోపు వేసుకున్నా బాగుంటుంది, లేకపోయినా కూడా బాగుంటుంది. నేనైతే పోపు వేసుకోవట్లేదు, డైరెక్ట్గా ఇలాగే చేసుకుంటున్నాము. దీన్ని అన్నంలోకి తినచ్చు, అలాగే దోశల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.